చనిపోదామనుకున్న వ్యక్తిని కూడా మార్చిన ఒక పెద్దాయన ఎలాగో ఇప్పుడు వినండి. ఒక వ్యక్తి చెవులు కొంచెం పెద్దవిగా ఉంటాయి. ఆ ఊరిలో అతను తన పని తాను చేసుకుంటూ ఉండేవాడు. కానీ అందరూ అతనిని హేళన చేసి మాట్లాడేవాళ్ళు, అతనిని బాగా ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా అతను అతనిని చాలా వేధించేవాళ్ళు. కానీ అతను ఎవరిని ఒక్క మాట కూడా అనకుండా తన పని తాను చేసుకుంటూ ముందుకు వెళ్ళేవాడు. కానీ వాళ్ళ హేళన మాటలు అనేవి చాలా ఎక్కువైపోయాయి. అతని చుట్టాల్లో, అతని స్నేహితుల్లో అందరూ అతన్ని రోజు హేళన చేసి మాట్లాడేవాళ్ళు. నీ చెవులు ఇలా ఉన్నాయి, నువ్వు ఇలా పని చేస్తావని అతన్ని బాగా హేళన చేసేవాళ్ళు. కానీ అతను అవేమీ పట్టించుకోకుండా అతని పని అతను చేసుకుంటూ ముందుకు వెళ్ళేవాడు. కానీ వీళ్ళ హేళన అనేది ఎక్కువైపోయి భరించలేక అతను ఒకరోజు చనిపోవాలని నిర్ణయించుకుంటాడు. నిర్ణయించుకొని ఒక చెరువు దగ్గరికి వెళ్తాడు. అటుగా వెళ్తున్న ఒక పెద్ద ఆయన అతన్ని చూసి ఆపి, నీ సమస్య ఏంటి, ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నావు నువ్వు అని అతన్ని కూర్చోపెట్టి మాట్లాడతాడు. అతను ఆ పెద్ద ఆయనతో తన సమస్య మొత్తం వివరిస్తాడు. నేను బ్రతకాలని అనుకోవడం లేదు, చనిపోదామని అనుకుంటున్నాను, వీళ్ల వల్ల నేను చాలా ఇబ్బంది పడుతున్నాను అని ఆ పెద్ద ఆయనతో మొత్తం జరిగిందంతా అతను వివరిస్తాడు. ఆ పెద్ద ఆయన అందుకు సమాధానంగా, నేను ఒక చిన్న పని చెప్తాను, ఆ పని చేసి అప్పటికి కూడా నువ్వు చనిపోవాలి అని అనుకుంటే నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి, నేను చెప్పినట్టు ఈ ఒక్క పని చెయ్యి అని ఆ పెద్ద ఆయన అతనితో చెప్తాడు. ఆ వ్యక్తి ఆ పెద్ద ఆయన మాటలకు సరే అని సమాధానం చెప్పి అతను చెప్పినట్టుగా చేద్దామని నిర్ణయించుకుంటాడు. ఆ వ్యక్తికి ఆ పెద్ద ఆయన ఒక కుండ నిండా నీళ్లు ఇచ్చి, నిన్ను ఎవరైతే హేళన చేస్తున్నారో వాళ్ళింటి ముందు మొత్తం తిరిగిరా, ఈ కుండలో నీళ్లు ఒక్క చుక్క కూడా కింద పడకుండా నువ్వు మొత్తం ఊరంతా తిరిగిరా అని ఆ పెద్ద ఆయన ఆ వ్యక్తితో చెప్తాడు. సరే అని ఆ వ్యక్తి ఆ కుండలో నీళ్లు తీసుకొని ఆ పెద్దాయన చెప్పినట్లుగా ఊరంతా తిరిగి మళ్ళీ ఆ పెద్దాయన వద్దకు వస్తాడు. చూడండి గురువుగారు, మీరు చెప్పినట్లే చేశాను, ఒక్క చుక్క నీళ్లు కూడా నేను కింద పడకుండా తీసుకొచ్చాను, మీరు చెప్పినట్లుగా నేను చేశాను అని అంటాడు. అందుకు ఆ పెద్దాయన, నీ సమస్యకు పరిష్కారం దొరికింది, ఇక నువ్వు హాయిగా బ్రతకవచ్చు అని అంటాడు. ఏంటి గురువుగారు, నా సమస్యకు పరిష్కారం ఏం దొరికింది అని ఆ వ్యక్తి ఆ పెద్దాయనతో ప్రశ్నిస్తాడు. అందుకు ఆ పెద్దాయన, నువ్వు ఇప్పుడు నిన్ను హేళన చేసిన వాళ్ళందరి ముందు తిరిగి వచ్చావు కదా, మరి నిన్ను వాళ్ళు హేళన చెయ్యలేదా, ఇప్పుడు ఎందుకు హేళన చెయ్యలేదు నిన్ను వాళ్ళు అని ఆ పెద్దాయన ఆ వ్యక్తితో అడుగుతాడు. అందుకు సమాధానంగా ఆ వ్యక్తి ఇలా అంటాడు, ఏమో గురువుగారు, మీరు చెప్పిన పనిలో నేను పడిపోయి వాళ్ళు నన్ను హేళన చేశారా లేదా అనే సంగతి కూడా నేను మర్చిపోయాను. ఎంతసేపు నేను ఆ కుండలో నీళ్లు కింద పడకూడదు అనే ఆలోచించాను, కానీ వాళ్ళ గురించే నేను అసలు పట్టించుకోలేదు అని ఆ వ్యక్తి ఆ పెద్దాయనతో సమాధానం చెప్తాడు. అందుకు ఆ పెద్దాయన ఇలా అంటాడు, చూసావా, నువ్వు చేసే పని గురించే నువ్వు ఆలోచించు, వాళ్ళు ఇలా అంటున్నారు వీళ్ళు ఇలా అంటున్నారు అనే విషయాన్ని మర్చిపో, అప్పుడే నువ్వు అనుకున్నది సాధించగలవు అని ఆ పెద్దాయన ఆ వ్యక్తికి ధైర్యం చెప్తాడు. ఆ ధైర్యానికి ఆ వ్యక్తి, సరే గురుగారు, ఇక నుంచి నేను ఎవరు ఏమన్నా పట్టించుకోను, నేను ఏం సాధించాలి అనుకుంటున్నానో దాని గురించే మాత్రమే ఆలోచిస్తాను అని ఆ వ్యక్తి చిరునవ్వుతో ఆ పెద్దాయనకి సమాధానం చెప్తాడు.
ఈ స్టోరీ వల్ల మీకేం అర్థమైంది? వాళ్ళు ఇలా అంటున్నారు, వీళ్ళు ఇలా అంటున్నారని మన చుట్టూ ఉన్న వాళ్ళ గురించి ఆలోచించి మన టైం వేస్ట్ చేయడం తప్పితే ఏమీ ప్రయోజనం లేదు. అందుకు మీరు మీరు చేసే పని గురించి ఆలోచించండి. మీరు చేసే పని రైటా రాంగా అనేది 1కి 10 సార్లు చేసే ముందే ఆలోచించండి. చేయడం మొదలుపెట్టిన తర్వాత ఇక ఆలోచించడం అనేది ఉండదు. ముందుకు వెళ్ళడం గురించి మాత్రమే ఆలోచించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.